Hello viewers, welcome to our channel. నేను నరేష్. ఈ రోజు మనతో పాటు bigboss హౌస్ లో హీరోగా బయటకు వచ్చిన తర్వాత రియల్ హీరోగా పేరు తెచ్చుకున్న bigboss season 7 fame Bhole గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ముందుగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, ధన్యవాదాలు.
హాయ్,
ఇంకా బరువు బరువు వర్డ్స్ యూజ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు pallavi prashanth ఏదైతే జరిగిన వ్యవహారంలో మీరు పోషించిన పాత్ర అంటే మీ రియల్ కనిపించింది.
thank you.
So మీరు కోట్లాది హృదయాలు గెలుచుకున్నారు. మీతో ఏం మాట్లాడినా ఒకసారి జైలు కింద బయటకు వచ్చినాక కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా.
కాబట్టి మాట్లాడండి అంటే అన్న నేను అంటే ఏదన్నా తప్పుగా ప్రవర్తించవచ్చు అన్న, అంటే నేను కొంచెం నేను తప్పు చేయాలని కాదన్న, అది ఆడియన్స్ కోసం చేసిందన్న. తర్వాత నాకు అంటే నాకు నేను అల్లు అర్జున్ ఫ్యాన్ కదన్న, నాకు ఆయన పాట వేయంగానే నేను దాంతో ఇట్లా ఆ ఉక్రోషం వచ్చిందన్న, నేను గెలిచిన కదా, అది నాది కాదన్నా, అందరిది కలిపి నా పౌరుషంగా భావించిన తప్ప నేను అక్కడ నా ఒక్కంది కాదన్న అది.
మా మేనరిజము.
కానీ నాకు ఇట్లా అపార్థం చేసుకుంటాను అనుకోలేదన్నా అని బాగా మా ఇంట్లో మా ఇళ్ళ రూమ్లో పోయి మాట్లాడాను, పర్సనల్గా చెప్పాడు నాకు బాగా.
ఓకే.
అంటే సారీ అన్న, ఇక నన్ను బాగా కొంచెం అంటే కళ్ళకి నీళ్ళు తీసిండు, నాకు గట్టిగా కౌగులించుకున్నాడు, తగ్గించిండు, thanks అంత. నేను అసలు జీవితంలో మర్చిపోలేను మిమ్మల్ని ఇట్లాంటివి అన్నాడు. అంటే లేదు తమ్ముడు,
కోట్లు ఇచ్చినారు అది అలాంటిది, అలాంటి మనిషి
అంటే నేను ఒక సిస్టమ్ తమ్ముడు, నాకు అక్కడ చిప్ అనేది ఒకటి గుండెలా ఒకటి అది ఫీడ్ అయి ఉన్నది, కానీ ఆ ఫీడ్ అయి ఉన్నది, ఆ ఫీడ్ పో తమ్ముడు, ఇవాళ నువ్వైతే రేపు ఇంకొకరు అయితే, బట్ నా హార్ట్ టచ్ అయిన వాళ్ళు నేను వదిలిపెట్టాను, వాళ్ళ తరఫున ఏ రకంగా నేను ముందుకు వస్తా.
కనెక్ట్ అయింది.
బట్ అన్యాయం ఉంటే అది అన్యాయం అని అనను నేను అదే అంటున్నా. ఇప్పుడు పోలీసు వాళ్ళు చేసిన తప్పు అనట్లేను ఇక్కడ. సుమోటో ఇప్పుడు రేపు మనదవుతుంది, రేపు మన ఇంటి మీదకి కూడా వస్తాడు కదా, కాబట్టి కాపాడేటోళ్ళు వాళ్ళే కదా, పోలీసు వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసిన దానికి మనం ఒక సెలబ్రిటీని లోపలేయొద్దు అనే దాని మీద నేను న్యాయ పోరాటం చేసిన తప్ప వేరే ఎవరి మీద కాదు. నాకు పోలీసులు అంటే నాకు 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 ఇష్టం.
రైట్ అన్న, మీ సాంగ్స్ గురించి వస్తే, సాంగ్స్ విషయానికి వస్తే bhole అంటే హీరో దుమ్ము లేపినారు డాన్స్. అసలుకి డాన్స్ మీదేనా కొరియోగ్రఫీ లేకపోతే ఏందా, దాని గురించి చెప్పండి.
మొత్తం నేనే చేసుకున్నాను పాట, అది నేనే టోటల్గా నా డిజైన్ నేనే చేసుకుంటాను ఇప్పుడు.
చాలా జోష్ఫుల్ గా
అంతకుముందు డ్యాన్సర్లు పెట్టాను, మాస్టర్లు పెట్టాను, చేశారు. ఇప్పుడు నేను ఏంటంటే మాస్టర్స్ ఉండటం వల్ల నాకు ఏమవుతుందంటే అసలు మాస్టర్ అని ఉండాలి డ్యాన్స్ మాస్టర్ లెక్క ప్రకారం, కానీ వాళ్ళు వేసే స్టెప్స్ చాలా హార్డ్గా అంత అంటే నేను క్యాచ్ చేయలేకపోతున్నా.
మిక్స్. ఓకే.
వాళ్ళు చాలా వాళ్ళు ఫ్లోర్ మూమెంట్ చెప్తారు, ఇంకా మూమెంట్స్ రకరకాల వాళ్ళు డిజైన్ చేస్తారు. ఆ డిజైన్కి నాకు లేట్ అంటే నేను 4-5 రోజులు టైం తీసుకుంటే ఓకే, నాకు బడ్జెట్ ఎక్కువ అయింది, 4-5 డేస్ చేయాలి వాళ్ళ ప్రకారం నేను చేయాలంటే నేను రిహార్సల్స్ పెట్టుకోవాలి. సో ఇంకా ముందు ముందు రిహార్సల్ చేసుకొని అప్పుడు వాళ్ళని పెట్టుకుంటా, మంచి మంచి వాళ్ళు, ఇంకా మంచి మాస్టర్లను పెట్టుకుని నేను ఇప్పుడు నేను ఎందుకు చేసుకుంటానంటే అర్జెంటుగా నాకు తెలిసిన స్టెప్స్ను, నాకు తెలిసిన ఐడియాస్ని నేను చేసుకుంటున్నా. ఒక అసిస్టెంట్ పెట్టుకొని అట్లా మొన్న రాజేష్ అని ఒక అబ్బాయి అసిస్టెంట్ పెట్టుకున్నాను, చేశాను
ఓకే అన్న. అలాగే bhole అంటే హీరో సాంగ్ ప్రోమో రిలీజ్ అయింది. సాంగ్ రిలీజ్ కాకముందుకే మళ్ళీ అత్తగారు పెట్టిన వాచ్ దానికి సంబంధించి ఇప్పుడు 30కి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు.
అనుకుంటున్నా. అదేంటంటే bigboss ఉన్నప్పుడు నాకు సార్ ఒక పాట పాడండి అని అడిగారు నన్ను, పాట పాడు bhole అని అడిగారు నన్ను ఆయన. ఇది మన శ్రీలీల వచ్చినప్పుడు, హీరోయిన్ శ్రీలీల గారు వచ్చినప్పుడు అప్పుడు నేను పాడినా కదా, అత్తగారు పెట్టిన కొత్త వాచ్ లెక్కున్నావు అని పాడినా కదా.
హుహు. ఓకే. అక్కడ స్టార్ట్ అయింది. హుహు.
సో అది నేను ఎందుకు బయటకు వచ్చిన తర్వాత అందరూ అడిగారు నన్ను, నువ్వు ఈ పాట ఎందుకు చేయకూడదు, ఇదే పాట చేసి నువ్వు చేయకూడదు అంటే అప్పుడు నాకు అనిపించింది, అరే అంటే bigboss నుంచి కూడా పేరు అంటే జంటగా ఇంతవరకు ఎవరు చేయలే, రాగానే ఓ డ్యూయట్ అందియలేదు, సో నేను అందిద్దాం అనే దాని మీద చేశాను.
హుహు. ఒక జోడి. హ్మ్. కానీ శుభశ్రీని ఎందుకన్నా సెలెక్ట్ చేసుకున్నారు అసలకి?
ఆ పాటకి ఆప్ట్ ఆమె ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ పాట సెట్ అంటే ఆ పాటలో ఏంటంటే ఆ హీరోయిన్ యొక్క స్ట్రక్చర్ సంబంధించి అందానికి సంబంధించి
హ్మ్. హ్మ్. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా!
వేరే వాళ్ళు అంటే ఉన్నారు.
ఉన్నారు. హ్మ్. కాకపోతే మీరు ఆమెనే చూజ్ చేసుకున్నారు.
ఈ పాటకు ఆమె యాప్ట్ అనమాట. అంటే పాట కూడా సెట్ కావాలి కదా, పాటకు సెట్ అయ్యే వాళ్ళు మనం పెట్టుకోవాలి కాబట్టి ఆమెను పెట్టుకున్నాను నేను.
హ్మ్. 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 ఓకే. ఎట్లా వచ్చింది అంతా కూడా?
బాగా వచ్చింది.
2 డేస్.
తర్వాత ఆమె తప్ప మళ్ళీ ఎవరు అంటే ఇప్పుడున్న మా bigboss హౌస్లో నాకు యాప్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఎటు చూసినా వీళ్ళే ఉన్నారు కదా, మీకు తెలిసిందే కదా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళలో నాకు ఈమె కొంచెం అన్ని రకాలుగా హీరోయిన్ ఇది మెయింటైన్ చేస్తుంది ప్రతిదీ కూడా జాగ్రత్తగా, ఆ సిస్టమేటిక్ ఆ సిస్టంలో ఉంది ఆమె.
రైట్. హ్మ్.
కాబట్టి నేను ఆమెను ఎంచుకున్నాను హీరోయిన్గా.
ఓకే. ఎట్లా వచ్చింది?
ఇంకా నేనే అంకుల్ లాగా కొంచెం లావు ఉన్నా, అంటే నేనే కొంచెం మామూలుగా ఉన్నా అఫ్ కోర్స్, అంటే నేనే అంటే ఆమె మీద నేనే ఇంకా తక్కువగా ఉన్నా, ఆమె బాగుంది అందులో, చాలా బాగుంది.
హ్మ్. అంతేం లేదన్న, లావు ఎక్కడ ఉన్నారు మీరు? ఓకే. హ్మ్. హ్మ్. ఫిజిక్ గాని.
ఎస్ ఎస్ అంతే కదా.
హ్మ్.
సో బాగా ఎంజాయ్ చేస్తారు జనాలు ఈ పాట.
హ్మ్.
అంటే నేను ఇప్పుడు bhole అంటే హీరో అనుకున్నట్టు తరుణంలో వీళ్ళ నా ఆడియన్స్కి నన్ను ఇంత బాగా తల మీదకి ఎత్తుకున్న నా ఆడియన్స్ ఎవరైతే గుండెలు పెట్టుకున్న ఆడియన్స్కి వాళ్ళకు ఒక ఏంటంటే ఒక ఒక హ్యాపీ, ఒక ఆనందం, ఒక ఆనందపరిచే ఒక ఉల్లాసం, ఒక ఉత్సాహం, ఒక వాళ్ళ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళ బాయ్ ఎవరు ఉంటే తలుచుకోవడం, అబ్బా నా గర్ల్ ఫ్రెండ్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పాట ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మీకు ఒక అమ్మాయి నచ్చుద్ది, పెళ్ళైందా కాలేదు, ఒక అంటే ఎంతమంది నచ్చారో నాకు తెలియదు, కానీ ఒక అమ్మాయి నచ్చుద్ది ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఒక నచ్చినప్పుడు అమ్మాయి ఇష్టపడతారు, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు, ఈ అమ్మాయి దక్కితే బాగుండు అనుకుంటారు.
లేదన్న. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. బాగుండు.
అప్పుడు ఎంత పిచ్చి ఉంటుంది తెలుసా మనకి, అబ్బా దేవుడా ఇది ఎట్ట దక్కాలరా అని అనుకుంటారు.
అన్ని పక్క పెడతాం ఇక.
జనరల్గా ఎవరికైనా ఉంటుంది అది, మామూలే, అది యూత్కు ఎవరికైనా ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి తరుణంలో అబ్బా అసలు నువ్వు నాకు దక్కితే ఎంత మంచిగా ఉండు, అసలు నాకు నువ్వేం చేసినావు ఎవరికైనా అని కత్తి లాంటి సూపుతోటి కస్స కస్స పొడిచినావే పిల్లో, సంజీవి లాంటి నవ్వుతోటి జీవమే పోసినావే మల్లో అని ఇట్లా.
హ్మ్.
అంటే పాట ఏంది, ఫస్ట్ నన్ను పొడిచిన నీ అందంతో, మళ్ళా తర్వాత నీ సంజీవి లాంటి నవ్వు, సంజీవి అంటే మళ్ళీ బతికిస్తుంది, ఆ నవ్వు మళ్ళీ నన్ను బతికిస్తాంది, నాగుపాము నడువుతోటి నన్ను కాటేసినావు, నీ మాటల మంత్రం వేసి నన్ను బతికిచ్చినావు, ఇట్లున్నావు నువ్వు, కానీ ఇట్లా ఉన్న మనిషివి నాకు నువ్వు దక్కుతావో లేదో, అత్తగారు పెట్టిన కొత్త వాచి లెక్క నేను పొద్దు మాపు చుట్టూ తిరుగుతున్ననే.
హ్మ్. సంజీవని. హ్మ్. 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 ఓకే. అని ఒకసారి మళ్ళీ స్టార్టింగ్, మళ్ళీ ఒకసారి సాంగ్ అన్న.
ఆ అమ్మాయిని ఫాలో అవుతా అంటాం మనం.
రైట్.
కత్తి లాంటి సూపుతోటి కస్స కస్స పొడిచినావే పిల్లో, సంజీవి లాంటి నవ్వుతోటి జీవమే పోసినావే మల్లో, నాగుపాము నడుముతోటి నన్ను కాటు వేసినావే పిల్లో, నీ మాటల మంత్రమేసి యంత్రమే గట్టినవి మళ్ళు, చార్మినారు కళ్ళలోన ఎలిసినట్టు, తాజ్మహల్ గుండెపైన మొలిసినట్టు, హిమాలయ పర్వతాలు కరిగిపోయి నీ మనసులాగా మారి నన్ను చేరినట్టు, ముహూర్తాలు పెట్టినట్టు, బ్యాండు బాజ మోగినట్టు, గడియ గడియగా బరవుతున్ననే, అత్తగారు పెట్టిన కొత్త వాచి లెక్క నేను పొద్దుమాపు చుట్టూ తిరుగుతున్ననే, అందమైన పొల్ల నిన్ను కళ్ళ ముందు పెట్టుకొని రందితోని సచ్చి బతుకుతున్ననే.
రైట్ అన్న, వండర్ఫుల్.
అంటే ఇంత అందమైన
ఈ పాట వచ్చిన తర్వాత చాలా మంది కులుక్కుంటారు అనుకుంటా మీ మీద. అదే శుభశ్రీని
కుళ్ళుకోవడం అంటే ఆరోగ్యకరమైన కుళ్ళుకోవడం. అది ఆరోగ్యంగా కుళ్ళుకోవడం అంటే నా ఫ్యాన్స్ నన్ను కుళ్ళుకుంటారని ఎప్పుడు అనుకోను, ప్రామిస్.
అదే చాలా మందికి ఉంటది కదా, ఛాన్స్ కొట్టేసిండు
కానీ అరే bhole, అరే మా హీరో పాట వచ్చిండ్రు అని అనుకుంటారు వాళ్ళు.
అందరు అన్న, వేరే వాళ్ళు కూడా అందరు యూత్.
అసలు అట్లా అంటే ఒకరికొకరు పోటీగా చేసిండ్రు అనేలాగా ఉంటది పాట, బాగుంటది.
మీరు అన్నట్టు హౌస్ తర్వాత కొంతమంది బయటకు వస్తుంటారు.
అందులో bigboss హౌస్ కూడా ఒకటి చెప్పాను లాస్ట్ రెండో చరణంలో కూడా, అది మీరు చూడాలి, ఇప్పుడు నేను చెప్పాను. కానీ ఆ bigboss హౌస్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ పెట్టా ఆ ట్యూన్లో, ఆ లిరిక్లో, లిరిక్ కూడా నేనే కాబట్టి అది కూడా భలే ఉంటుంది.
అవును. ఆ ట్యూన్లో ఓకే,
ఆ bigboss హౌస్ లాగానే ఉంటుంది సెటప్ లోపల.
లోపల జరిగే తమాషాలన్నీ.
ఆ సెటప్లో ఆమె ఇట్లా కూర్చొని రాని నన్ను, అంటే నన్ను ఎప్పుడైతే నా ఎలిమినేషన్ కారణం ఏంటిది, ఒక ఘట్టం ఉంటుంది, అది మీకు తెలుసు కదా, ఏందది, ఒక కూర్చోబెడతారు నలుగురిని, దాన్ని ఏ ఘట్టం అంటాం, దాన్ని ఏ ఘట్టం గుర్తుందా మీకు?
మ్యూజిక్ టాస్క్.
మహారాణులు కూర్చోబెడతారు అక్కడ, రాజమాతలు అంటారు వాళ్ళను.
ఓకే.
ఆ రాజమాత దాంట్లో పెట్టి నన్ను ఆ రోజు ఎలిమినేషన్ చేస్తారు ఒక ఆయన, మనోడు bigboss హౌస్లో ఎలిమినేషన్ చేస్తారు కాబట్టి అది గుర్తుకొచ్చింది నాకు.
అది పెట్టినారు.
అంటే ఈ bhole ఈ పాట కానీ bhole కానీ జనాల గుండెలోంచి నువ్వు తీసేయలేవు అని చెప్పి చెప్తాను. బాగుంటుంది, చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది.
రైట్ అన్నా.
సో ఆ డ్యూయట్లే కలిపిన నేను అందులోనే కలిపి కొట్టిన దాన్ని వెరైటీగా అట్లా.
సో ఎట్లా ఉండే మేకింగ్, ఎట్లా ఉండే శుభశ్రీ గారితో?
అయ్యే బాబు మంచి, అంటే అమ్మాయి చాలా పొలైట్, మంచి అమ్మాయి, మంచిది.
ముద్దు ముద్దుగా తెలుగు మాట్లాడడం.
ఆ తెలుగు ముద్దుగా మాట్లాడుతా అంటే బాగా ఎంజాయ్ చేసిన. అంటే నేను సెట్ లొకేషన్లో ఆ అమ్మాయితో ఉంటే అసలు షూటింగ్ చేయబుద్ధి కావట్లేదు, మాట్లాడుకుంటే నిలబడే బుద్ధి అవుతుంది. అంటే అతను మాట్లాడుతా అంటే ఆ తెలుగు, ఆ వచ్చిన తెలుగు మాట్లాడుతుంటే గమ్మత్తు నవ్వడం, మేము సెట్లో మేమందరం బాగా ఎంజాయ్ చేసినాం ఆమెతోటి అట్లా.
కొన్ని డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా వచ్చినట్టున్నాయి.
<laughs> ఇక అవి కూడా దొరినాయి, గమ్మత్ అనిపిస్తుంది. అది డబుల్ మీనింగ్ అని కాదు, బాగా అనిపిస్తాయి చాలా.
అన్నా
అసలు ఆమెతోటి వర్క్ చేయడం అబ్బా సూపర్, అసలు చాలా మంచి అమ్మాయి, nice.
ఓకే అన్న, రైట్ అన్న, thank you అన్న, all the best, congratulations.
All the best, thank you, thank you.
మీ పాట దుమ్ము లెవెల్ న్యూ ఇయర్ అని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా అన్న.
అది thank you. డిసెంబర్ 30కి మర్చిపోద్దు, bhole అఫీషియల్ ఛానల్లో శుభశ్రీ నేను ఫస్ట్ పేర్ bigboss నుంచి వచ్చి నాకు సార్ ఆశీర్వాదంతో ఈ పాట bhole అఫీషియల్ రిలీజ్ కాబోతుంది. మీకు ఒకటి క్షమించాలి, bhole అంటే హీరో ఫుల్ సాంగ్, దీని తర్వాత ఇస్తా ధమాకా, ఓకేనా? Love you all, thank you.